కూర్చుండమాయంట కురిసీలు లేవు నా ప్రణయాంకమే సిద్ధపరచనుంటి. కూర్చుండమాయంట కురిసీలు లేవు నా ప్రణయాంకమే సిద్ధపరచనుంటి. పాద్యమ్మునిడమాకు పన్నీరు లేదు నా కన్నీళ్లతో కాళ్ళు కడగనుంటి. పూజకై మా వీట పుష్పాలు లేవు నా ప్రేమాంజలులే సమర్పింపనుంటి. నైవేద్యమిడమాకు నారికేళము లేదు హృదయమే చేతి కందీయనుంటి. లోటు రానీయమున్నంతలోన మీకు రమ్ము దయచేయుమాత్మపీఠము పైకి అమృత ఝరి చిందించు నీ నటనామృతమునందు. అమృత ఝరి చిందించు నీ గానామృతమునందు. అమృత ఝరి చిందించు నీ రచనామృతమునందు కోటి స్వర్గాలు మొలిపించుకొనుము తల్లి. ఈరోజు ఉదయం వరకు మీరు వస్తున్నారా రావటం లేదా అని కొద్దిగా కంగారు పడ్డాం. ఇది అవునా నిజమేనా? అవునా నిజమేనా? అవునా కలలేనా? ఇది కల కాదు, నిజమే.
మనందరకు మరపురానిది మల్లీశ్వరి. మన ఆంధ్ర మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఆహ్వానాన్ని పురస్కరించుకుని శాస్త్రి గారి అడ్వైస్ మీద భానుమతి గారింటికి వెళ్ళడం జరిగింది. ఈ మధ్య మాటల్లో వారు అన్నారు, ఇక్కడే కూర్చొని రాజేశ్వరరావు గారు నేను మల్లీశ్వరి పాటలు షూట్ చేశామని. అప్పుడు నా మనసు
గగన సీమల తేలు ఓ మేఘమాల, గగన సీమల తేలు ఓ మేఘమాల, మా ఊరు గుడిపైన మసలి వస్తున్నావా?
మళ్ళీ మాటేదైనా నాతో మనసు చల్లగా చెప్పిపోవా, ఓ నీలాల ఓ మేఘమాల, ఆ రాగాల ఓ మేఘమాల. Thank you.
నిజంగానే మీ అందరి అభిమానము, ఆదరణ, ప్రేమ చూస్తుంటే ఆనందంతో నా హృదయం మూగపోయిందనే చెప్పాలి. హృదయం మూగపోయింది కదా, గొంతు బాగానే ఉంది, ఏమన్నా పాడరాదా అని మీరు అడగొచ్చు. కానీ నా పాటలన్నీ అప్పారావు గారు పాడేశారు. నాకు ఛాన్స్ ఇవ్వలేదు. మరి ఏదో ఒకటి రెండు మిగిలితే రెండు రెండు లైన్లు అందామని ఆలోచిస్తుంటే అవన్నీ కూడా పాడను. నేను మల్లీశ్వర్లో పాడాను. అలాగే ఈరోజు చాలా ఆనందమైన రోజు. ఆ మనసున మల్లెల మాలలుగెనే, కనుల వెన్నెల డోలలుగెనే, ఎంత హాయి ఈ రేయి నిండెను, ఓ ఎంత హాయి ఈ రేయి నిండెను, ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండెను. గగన సీమ మీరే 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 చెప్పాలి, మీరు పాడారు కదా. జాలిగుండెల మేఘమాల బావలేనిది బ్రతుకజాల, జాలిగుండెల మేఘమాల బావలేనిది బ్రతుకజాల, కురియుదా కన్నీరు గుండెలో దాచుకుని వానజల్లుగా కురిసిపోవా కన్నీరు, ఆ ఆనవాలుగా భావమ్రోలా. నాకు వయసైనా నా వయసు వయసు కాలేదు. విరహే తవా దీనా ఆ ఆ విరహే తవ దీనా. మీకు చాలా ఇష్టం అనుకుంటాను అది. ఆకాశ వీధిలో హాయిగా ఎగిరేవు, దేశ దేశాలని తిరిగి చూసేవు. ఏడతానున్నాడు బావా, జాడ తెలిసిన పోయిరావా. ఆ అందాల ఓ మేఘమాల, ఆ చందాల ఓ మేఘమాల. మమతలెరిగిన మేఘమాల, మమతలెరిగిన మేఘమాల, నా మనసు పావకు చెప్పిరావా. ఎన్నాళ్ళు నా కళ్ళు దిగులుతో రేపవలు, ఎన్నాళ్ళు నా కళ్ళు దిగులుతో రేపవలు, ఎదురు తెన్నులు చూసెనే బావకై చెదరి కాయలు కాచనే. ఏ అందాల ఓ మేఘమాల. అప్పారావు గారు ఇక్కడ బాగా వదిలేశారు. మొత్తానికి అప్పారావు గారు మంచి ఒక అందరికి పాట ఎందుకు ఇన్స్పిరేషన్ ఇస్తున్నారు. మీ అందరితోటి ఈ విధంగా ఈ ఫంక్షన్ లో కలుసుకొని మీరందరూ నన్ను గౌరవించి చీఫ్ గెస్ట్ గా పిలిచి నన్ను ఆహ్వానించి నన్ను గౌరవించాలనుకోవడం నిజంగా నేను ఎంతో అదృష్టవంతురాన్ని. అందుకు నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.